హలో ఎవ్రీవన్, నేను Sharma Vedula. Welcome to my channel travel with Vedula. మనం ఇప్పుడు Muramalla గ్రామంలో ఉన్న శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామి ఆలయంలో ఉన్నాము. ఈ Muramalla క్షేత్రం తూర్పుగోదావరి జిల్లాలో కాకినాడకి నలభై మూడు కిలోమీటర్లు, అమలాపురానికి ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. పన్నెండవ శతాబ్దానికి చెందిన శాసనాలు ఈ ఆలయం గురించి ప్రస్తావిస్తాయి. ఈ ఆలయం చాళుక్యులు, కాకతీయులు, విజయనగర రాజులు నిర్మించి పునరుద్ధరించారని చెప్పి చరిత్ర తెలియజేస్తోంది. ఈ ఆలయంలో శ్రీ వీరేశ్వర స్వామి శ్రీ భద్రకాళి సమేతంగా కొలువై ఉండటం ప్రత్యేకత. ఇక్కడ జరిగే నిత్య కళ్యాణం చాలా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలో శివుడు లింగ రూపంలో కాకుండా విగ్రహ రూపంలో కొలువై ఉండటం మరొక ప్రత్యేకత. ఆలయాన్ని అంతా పరిశీలిస్తూ ఇప్పుడు స్థల పురాణం గురించి తెలుసుకుందాం. ఇక్కడ స్వామివారికి నిత్య కళ్యాణం జరిగే విశేషానికి కారణం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. దక్ష యజ్ఞ ధ్వంసమునకు ఉద్భవించిన శ్రీ వీరభద్రుడు కోటి సూర్యప్రకాశములతో ఉగ్రరూపుడై దక్షుడిని సంహరించి యజ్ఞమును ధ్వంసం చేసెను. తదుపరి శ్రీ మహావిష్ణువు కోరికపై దక్ష యాగము పూర్తి చేయుటకు సమ్మతించి దక్షుడి ముండమునకు మేక తలను తగిలించి దక్షుడిని బ్రతికించెను. పిదప దక్షునిచే వేదోక్తముగా యజ్ఞము పూర్తి చేయించిన తరువాత కూడా వీరభద్రుడు కోపాగ్నిని వీడలేదు. సతీదేవి యోగశక్తితో అగ్ని పుట్టించుకుని అందులో ఆహుతైన కారణమే శ్రీ వీరభద్రుని కోపాగ్నికి కారణమని గ్రహించిన మహామునులు దేవతలు భయకంపితులై వీరభద్రుని శాంతింపచేయుటకు శ్రీ మహావిష్ణువును ప్రార్థించిరి. అంతటా శ్రీ మహావిష్ణువు నరసింహావతారం దాల్చి శ్రీ వీరభద్రుని శాంతింప చేయుటకు ప్రయత్నించెను. ఎంత ప్రయత్నించినను వీరభద్రుడు శాంతించకపోవడంతో త్రిమూర్తులందరూ కలిసి ఆది పరాశక్తిని ధ్యానించగా ఆది పరాశక్తి ప్రత్యక్షమై షోడశ కళలలో ఒక కళను భద్రకాళీ నామంతో వీరభద్రుని శాంతింపచేయుటకు భూలోకమునకు పంపెను. భద్రకాళి అమ్మవారు తన శక్తి కొలది ఎంత ప్రయత్నించినను వీరభద్రుడు శాంతించకపోవడంతో అశరభ శరభ అంటూ కన్యారూపము దాల్చి గౌతమి నది నుండి బయటకు వచ్చి వీరభద్రుని చూచెను. అంతటి వీరభద్రుడు కన్యారూపంలో ఉన్న భద్రకాళిని చూసి శాంతించెను. అప్పుడు వీరు ఇరువురికి ముని మండలి యందు గాంధర్వ వివాహ పద్ధతిలో కళ్యాణం జరిపి శాంతింపజేసేది. ఈ పవిత్ర ప్రదేశమైన గౌతమి నదీ తీరమున మహామునులందరూ ఆశ్రమములు ఏర్పరచుకున్న ప్రదేశమే ముని మండలి, ప్రస్తుతం వాడుకలో ఉన్న Muramalla గ్రామము. ఆనాటి నుండి మహామునులందరూ శ్రీ వీరేశ్వర స్వామికి గాంధర్వ వివాహ పద్ధతిలో నిత్య కళ్యాణము చేయుచుండేది. స్వామివారి నిత్య కళ్యాణం టికెట్లు ఆన్లైన్లో లభిస్తాయి. అలాగే కొంచెం కోట ఆఫ్లైన్లో కూడా గుడి వద్దనే కొనుక్కునే అవకాశం ఉంది. ఈ కళ్యాణము ప్రతిరోజు సాయంత్రం ఏడు గంటలకి ప్రారంభమవుతుంది. ఈ వీడియో నేను రికార్డ్ చేసే సమయానికి నిత్య కళ్యాణం టికెట్ ధర వెయ్యి రూపాయలు. భక్తుల సౌకర్యార్థం ఇక్కడ ఫ్రీ లాకర్ ఫెసిలిటీ కూడా ఉంది. అలాగే దేవాలయాన్ని ఆనుకుని గోశాల, కొలను, వాష్రూమ్ ఫెసిలిటీ కూడా ఉన్నాయి. ఈ శివాలయానికి వెనుక భాగంలో లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం కూడా ఉంది. చూడడం మర్చిపోవద్దు.
శివకేశవులు ఇద్దరూ కూడా ఒకే స్థలంలో కొలువై ఉండడం ఇక్కడ మరో ప్రత్యేకత. పెళ్లి ఆలస్యం అవుతున్న వారు ఈ క్షేత్రంలో స్వామివారికి కళ్యాణం జరిపిస్తే త్వరగా పెళ్లి జరుగుతుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. అలాగే సంతానం కోరుకునేవారు, విద్య, ఉద్యోగ, వ్యాపార అభివృద్ధి కోరుకునేవారు ఈ క్షేత్రంలో స్వామివారిని దర్శించుకుని కళ్యాణం జరిపితే చాలా ప్రశస్తం అని చెప్పి భక్తులు నమ్ముతూ ఉంటారు. రాత్రిపూట బస చేయదలుచుకున్న వారికి సమీపంలో లాడ్జీలు ఉన్నాయి. ఈ లాడ్జీ కాంటాక్ట్ నెంబర్లు అలాగే దేవస్థానం యొక్క అఫీషియల్ వెబ్సైట్ అడ్రస్ నేను మీకు డిస్క్రిప్షన్లో తెలియజేస్తాను. స్వామివారి కళ్యాణాన్ని ఆన్లైన్లో చూడదలిచిన వారు యూట్యూబ్లోని దేవస్థానం అఫీషియల్ ఛానల్ ద్వారా వీక్షించవచ్చు. మీరు ఇంతవరకు కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మళ్ళీ మరొక వీడియోలో మీతో కలుసుకుంటాను. అంతవరకు ఉంటాను.